జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జిల్లా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి నేను టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మరి రఫీ గారు, అలాగే పసీ గారు, అలాగే సిటీ ప్రెసిడెంట్ బుచ్చిబాబు గారు, అలాగే ఇక్కడ మండల అధ్యక్షులు అందరూ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కొవ్వూరు పట్టణంలో మనం ఇక్కడ ఏదైతే ఏఐసిసి వారు మొన్న అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక తీర్మానాలు బుల్లెట్ పాయింట్ లాగా ఏడు తీర్మానాలు చేసి ఆ తీర్మానాలు అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఏఐసిసి వారి యొక్క ఆదేశాల ప్రకారం షర్మిలారెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క డైరెక్షన్ లో ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఈ రోజు మన సీనియర్ నాయకులు మరి కాంగ్రెస్ కి కురు వృద్ధులు పెద్దలైనటువంటి రఫీ గారి యొక్క నాయకత్వంలో ఈ కొవ్వూరు పట్టణంలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ పాంప్లెట్లన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళడం జరిగింది. ఈవేళ మన భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కంప్లీట్ గా తూట్లు పొడిచింది. ఏంటంటే ఈవేళ అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానించాడు. ఇంతకంటే వరస్ట్ ఎక్కడా ఉండదు. అలాగే ఏదైతే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి వాళ్ళు హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం చేయాలని చెప్పి ఒక కుటిలమైన ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని చెప్పి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని చెప్పి ఈ ప్రజాస్వామ్య సామాజిక న్యాయం అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి ఈ పాంప్లెట్లు ప్రింట్ చేయించి ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఈ పాయింట్లో ముఖ్యమైన విషయాలు ఏంటంటే భారతదేశం కర్మించదగిన విషయం ఏంటంటే శ్రామికులు, కార్మికులు యొక్క రక్షణ ఈ భారతదేశంలో కరువైపోయింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క సంస్థ కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ లో స్టార్ట్ చేయలేదు, అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. అంటే రిజర్వేషన్ పూర్తిగా కోల్పోతున్నారు, ఎవరికి కూడా సరైన ఫెసిలిటీస్ కానీ ఏమి ఉండట్లేదు. వన్స్ ప్రైవేట్ అయితే అన్ని కూడా నష్టపోయే ప్రభావం ఉంది. అలాగే అన్ని మత విశ్వాసాలకి గౌరవం. ఈ భారతదేశంలో అన్ని మతాలనే అన్ని కులాలని సమానంగా గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెసే. ఇవాళ బీజేపీ పార్టీ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ వీళ్ళందరినీ కూడా భారతదేశాల నుంచి తరిమేయాలని చెప్పి కుటిల ప్రయత్నం చేస్తుంది. దాన్ని అడ్డుకోవడం ఒక పాయింట్. అలాగే మహిళలు, భారతదేశంలో మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, కానీ ఇవాళ మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వడానికి కూడా ఎవరు సాహసించట్లేదు. మరి రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్ గా చెప్పాడు, మా ప్రభుత్వం అధికారంలో వస్తే మేము మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అదొక పాయింట్. అలాగే అన్నదాత, ఇవాళ అన్నదాతల కోసం చెప్పి పంజాబ్ లో సంవత్సరం స్ట్రైక్ చేయడం జరిగింది. మరి మినిమం వాళ్ళకి ఏంటంటే గిట్టుబాటు ధర ఇస్తా ఉన్నారు, కానీ ఇవాళ వరకు ఇవ్వట్లేదు. మరి రైతులకి న్యాయం చేస్తామని చెప్పి ఒక పాయింట్. అలాగే కుంగిపోతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ, ఇవాళ జగన్ గారు పది లక్షలు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేస్తాడని చెప్పి జగన్ గారు గొగ్గోలు పెట్టారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు మూడు వందల ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి అప్పు తెచ్చాడు. అప్పులు తెచ్చకపోతే మన భారతదేశాన్ని రేపు విదేశాలు వచ్చి ఆక్రమించుకునే పరిస్థితి కూడా ఉంది. అలాగే విదేశాంగ విధానం, ఇవాళ మన చుట్టుపక్కల అందరితో తగ్గు, పాకిస్తాన్తో తగ్గు, చైనాతో తగ్గు, బంగ్లాదేశ్ తగ్గు, ఇవన్నీ కూడా దేశాలు మనకి ఎవరికి కూడా మనకి సపోర్ట్ ఇచ్చే దేశాలు చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవు. మొన్నటి వరకు ట్రంప్ నా స్నేహితుడు, నా ట్రంప్ నా స్నేహితుడు, అది భారతీయ విద్యార్థులు అందరూ నెత్తి మీద చేయించాడు ట్రంప్ గారు. ఇలాగా నరేంద్ర మోడీ గారు బేడీలతో పంపించడం జరిగింది.
కాదు, బేడీలతో పంపారు. అది మా సిగ్గు.
ఇవాళ నరేంద్ర మోడీ గారు విదేశాలకు వెళ్ళటం, అక్కడ కాంట్రాక్టర్లు అయ్యి మాట్లాడటం, ఆదాని గారికి అంటగట్టడం. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్నింటికి కూడా గవర్నమెంట్ ఎన్ని తీసుకెళ్లి ఆదానికి ముఖేష్ అంబానీకి కూడా అంటగడతాడు. ఇవాళ ఆదాని ముఖేష్ అంబానీ ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి బినామీలు. వాళ్ళు అడ్డు పెట్టుకుని ఇవాళ భారతదేశాన్ని దోచేస్తున్నాడు. ఎందుకంటే మనకు తెలుసు, చిన్నప్పుడు చదువుకున్నాం, ఏంటంటే మేకపిల్లలు మేపుకునేవాడు కుర్రోడు కదా, మూడు సార్లు పిలుస్తాడు, ఊర్లో అందరూ వస్తారు, నాలుగోసారి పిలిస్తే ఎవరు రారు, పూలు వస్తుంది, కుర్రగాని తినద్దు. అలాగే ఈ నరేంద్ర మోడీని కూడా దేశ ప్రజలు అందరికీ అర్థమైపోయింది, మూడు సార్లు ప్రధాని అయ్యాడు, నాలుగోసారి ఎట్టి పరిస్థితులు అయితే ప్రధాని అవడం, రాహుల్ గాంధీ గ్యారంటీగా ప్రధాని అవుతాడని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. ఆ ఉద్దేశంతో ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి కరపత్రాలు పంచిపెట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో ఇంతవరకు కూడా ఎవరు కూడా మహిళా ముఖ్యమంత్రి కాలేదు. ఇందిరాగాంధీ మహిళా ప్రధానమంత్రి అయ్యారు, ఆవిడ ఉక్కు మనిషి అని పేరు తెచ్చుకున్నారు. ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మన భారతదేశానికి ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం జరిగింది. మీరు రాజన్న బిడ్డ షర్మిలాగా ఒక్కసారి అవకాశం ఉండమ్మా, ఆవిడ కూడా ఇందిరమ్మ రాజ్యంలాగా మన రాష్ట్రానికి ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తుందని చెప్పి ఇంటింటికి వెళ్ళి మేము ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి మరి టౌన్ ప్రెసిడెంట్లు కానీ, మండల ప్రెసిడెంట్లు కానీ, అలా నిర్ణయం భద్రందార్ గారు టౌన్ ప్రెసిడెంట్, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మన కర్తవ్యం ఏంటంటే రాహుల్ గాంధీని కేంద్రంలో ప్రధానమంత్రి, షర్మిలమ్మనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయాలి. అదే ఉద్యోగంతో అదే ఉద్దేశంతో పోరాటం చేసి జరుగుతుంది.
గారి.
మా మండల ప్రెసిడెంట్కి, నా కూడా వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు చెల్లిస్తూ, నేను కేంద్రం గురించి రెండు మాటలు, రాష్ట్రం గురించి రెండు మాటలు మాట్లాడిన తర్వాత నేను కొవ్వూరు వాస్తవుని కాబట్టి కొవ్వూరు గురించి ఎక్కువసేపు మాట్లాడతాను. దయచేసి ప్రెస్ వారు దాన్ని తప్పకుండా హై హైలైట్ చేయాలని నా ఉద్దేశం. ముఖ్యంగా ఏంటంటే మోడీ గారు వచ్చిన తర్వాత బాబరీ మసీదు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. బాబరీ మసీదు హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు మాకు ఢిల్లీలో నాయకులు ఏమడిగారంటే, అయ్యా నువ్వు పదిహేను మంది కమిటీలు వేసావు కదా, ఆ పదిహేను మంది కమిటీలు ఇద్దరు హిందువులు ఎందుకు వేసావంటే, అరే మేజర్ పార్టీ మేజర్ పార్టీ మీరే ఉన్నారు కదా, ఇద్దరు ఏం చేస్తారు అన్నారు. దానికి సమాధానం ఏంటంటే, భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వం నుంచి పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గారి ద్వితీయ సతీమణి మా కులం బిబి నాంచారమ్మ. ఎప్పుడైనా మేము మెంబర్షిప్ అడిగామా? అలాగే కేరళ ఉన్నటువంటి మన అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాలంటే లోన ఓవర్ స్వామి గారి దగ్గర వెళ్ళి పర్మిషన్ తీసుకుంటే కానీ లోపలికి వెళ్తానికి వెళ్ళి మేము ఎప్పుడైనా మెంబర్ అడిగామా? అలాగే భద్రాచలంలో వెంకట మన శ్రీరామనవమికి శ్రీ హైదరాబాద్ నుంచి గోల్కొండ నవాబు గారు అక్షంతలు పంపిస్తేనే కానీ అక్కడ కళ్యాణం కళ్యాణం కాదు. ఇవన్నీ కూడా తెలుసు కాబట్టి మేము అలాంటి వాటిలో మేము అడుగు పెట్టలేదు. మోడీ గారు ఏంటంటే ఎంతసేపు ముస్లిమ్స్ ముస్లిమ్స్ అని ఆ మోడీ గారు తోకట్టుకునే మన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు మొన్న విజయవాడ మీటింగ్ లో, ముస్లిమ్స్ అందరూ కూడా టెర్రరిస్ట్ అన్నాడండి. అది ఎంత తప్పు అండి. అసలు కాంగ్రెస్ ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చేటప్పుడు నువ్వు ఎక్కడున్నావు? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన నా మన మిలిటరీ వాళ్ళు ఎంతమంది ముస్లిమ్స్ చనిపోయారు నీకేమైనా తెలుసా? నువ్వు వచ్చింది పదిహేను ఏళ్ళైందా? మా కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నదాన్ని మమ్మల్ని అందరినీ టెర్రరిస్ట్ అంటావా? అది అన్న తర్వాత మళ్ళీ ఏమన్నాడు, కాంగ్రెస్ వాళ్ళందరూ టెర్రరిస్ట్ అన్నాడు. మీ అన్నగారు ఎవరు? చిరంజీవి ఏ పార్టీలో ఉన్నాడు? ఆయన కూడా టెర్రరిస్టేనా? కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతాం నాయకులు నేర్చుకుంటే మీకు బాగుంటది, మాకు బాగుంటది. అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడితే చాలా మంది కాదని సమాముగా తెలియపరుస్తూ, మరీ ముఖ్యంగా కొవ్వూరు గురించి మాట్లాడుతున్నాను. కొవ్వూరుకి నేను ఆరవ తరగతి చదువుకున్నప్పటికి కూడా సర్కార్ ఎక్స్ప్రెస్ కొవ్వూరులో ఆగుతుంది. ఏమంటే నిన్న మోడీ మన మోడీ గారు వచ్చే వరకు కూడా నాలుగు సంవత్సరాల క్రితం వరకు కూడా కొవ్వూరు రైల్వే స్టేషన్ పద్దెనిమిది రైళ్లు ఆగాయండి. మరీ ముఖ్యంగా శ్రామికుల కోసం, కార్యకర్తల కోసం, స్కూల్ పిల్లల కోసం, ఉద్యోగస్తుల కోసం ఏలూరు నుంచి ఏలూరుకు వచ్చి రాజమండ్రి దాకా వచ్చేదండి. ఆ ఏలూరుకు వచ్చి రద్దు చేసేసిన తర్వాత ఎంతమంది కష్టపడుతున్నారు. ఆయన ఏమో విమానాశ్రయాలు అంటాడు. మాకు విమానాశ్రయాలు ఎందుకంటే మాకు రైలే కావాలా, ప్యాసింజర్ రైలే కావాలి. విమానాశ్రయం ఎక్కాడు ఎవరు? మోడీ ఎక్కుతాడు, అద్వానీ ఎక్కుతాడు, అదాని ఎక్కుతాడు. అంతేగాని విమానాశ్రయాలు మాకు అక్కర్లేదు. విమానాశ్రయం గురించి మాట్లాడాలనుకుంటే మన రాజమండ్రి విమానాశ్రయం కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, తాడేపల్లి విమానాశ్రయం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, గన్నవరం విమానాశ్రయం తాడేపల్లి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా. నువ్వు వచ్చిన తర్వాత చేసింది ఏంటి? ఉన్న రైలు పీకేసి డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నావు. డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, ఆంధ్రలో త్రిపుల్ సర్కార్ ఉంది. త్రిపుల్ సర్కార్ మూలానే ఒకటి వెనక్కి ఒకటి ముందుకి వెనక్కి ముందుకు లాగుతున్నారు. సరే, దాని తర్వాత ఈ కొవ్వూరు నియోజకవర్గం గురించి నేను మాట్లాడాలనుకుంటే కొవ్వూరు నియోజకవర్గంలో ఒక డిఎస్పీ ఆఫీస్ ఉంది, ఆర్డీఓ ఆఫీస్ ఉంది, ఐదు కోర్టులు ఉన్నాయి. వచ్చే జనం ఎంతో మంది. కొవ్వూరు హెడ్ క్వార్టర్ ఎప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఇవాళ పద్దెనిమిది రైళ్లు ఆగటం పోయి సర్కార్ ఎక్స్ప్రెస్ కూడా కొవ్వూరు నుంచి మద్రాసు వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా రైలు లేకుండా చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానికి ఉంది. దాన్ని దయచేసి మళ్ళీ నేను బీజేపీ జగన్ గవర్నమెంట్ లో చాలా రిప్రజెంటేషన్ ఇచ్చాను. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అన్నారు తప్ప ఏమీ చేయలేదు. అది మట్టి చేసి పెట్టాలని, చేయకపోతే దాని మీద మళ్ళీ దీని తర్వాత నిరాహార దీక్ష చేస్తామని చెప్తూ, మరీ ముఖ్యంగా ఇన్ని కోట్లు ఇన్ని ఆఫీసులు ఇక్కడ ఉంటే ఇక్కడ పెద్ద రైలు ఆగకుండా చేయటం అంటే అది దుర్మార్గమా కాదా? పక్కనున్న ఆకివీడు ఆగుతుందా? పక్కనున్న మన ఏది ఇక్కడ పక్కన ఉందండి అన అనపర్తి ఆగుతుందండి. దీనికి హెడ్ క్వార్టర్ ఉంది కదా, ఇక్కడ డిఏ డిఎస్పీ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, ఇంతమంది ఆఫీసులు ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి కోలారు వెళ్ళాలంటే ఎక్కడి నుంచి వెళ్ళాలండి? కొవ్వూరు నుంచి వెళ్ళాలి. ఇక్కడ రైలు ఆపకుండా చేస్తున్నారు కాబట్టి అదొక నిరసన నిరసన. మరి ఇంకోటి ఏంటంటే ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఇదివరకు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు కాపవరంలో అప్పుడు మన మాజీ మంత్రి ఎవరు తెలుగుదేశం జవహర్ గారు జవహర్ గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కాపవరం రాళ్ళమడుకు చెక్ డ్యామ్ కట్టమని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. మళ్ళా తెలుగుదేశం అయిపోయింది, జగన్ గవర్నమెంట్ అయిపోయింది, అప్పుడే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి అప్పుడే సంవత్సరం అవుతుంది. మేము అడిగేది ఏంటంటే ఈ ఉపాధులు లేకపోతే ఈ ఏది ఇస్తున్నారు దాన ధర్మాలు కాదండి, నిత్యం ప్రజలకి కావాల్సింది ఏంటి? అక్కడ చెక్ డ్యామ్ కడితే పంటలు పండుతాయండి, నీళ్లు తాగుతుంది, యాసంగాలం దూడ నీళ్లు తాగుతున్న ఉద్దేశం మీద చెక్ డ్యామ్ అడుగుతున్నాం. అలాగే కాపా మార్కెట్ కమిటీ ఉన్నది, నేను మార్కెట్ కమిటీ చైర్మన్ పంతొమ్మిది వందల ఎనభైలో చేసినప్పుడు నాకు రెండు వందల యాభై రూపాయలు ఆందోళన ఇచ్చేవాళ్ళు. ఇవాళ మార్కెట్ కమిటీలు ఎక్కడ ఉన్నాయండి? జీతాలు ఎందుకంటే మార్కెట్ కమిటీ చైర్మన్ ఏం చేస్తున్నారండి? కాపాడులో మార్కెట్ యార్డు కట్టి గోడౌన్ కట్టి ఇంచుమించు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అప్పుడే పది సంవత్సరాలు అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కట్టారు, జగన్ గవర్నమెంట్ అలాగే ఉంచారు. ఇప్పటికి దాని దాన ధర్మాలు ఏమీ లేవు, అది ఎలాగోనో ఎవరు చూడట్లేదు. ఇవాళ మన మార్కెట్ కమిటీకి చైర్మన్ ఎందుకంటే నామినేటెడ్ పర్సన్ అంటే చెక్ పోస్టులకు వెళ్ళి డబ్బులు వసూలు చేసుకోవడానికి తప్ప ప్రెసిడెంట్ ఎక్కడైనా ఒక్క ఒక్క రోడైనా ప్రపోజ్ చేశారు. ఎక్కడ మార్కెట్ కమిటీ యొక్క విశేషం ఏంటంటే, నాకు నేను చదువుకున్నా కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మార్కెట్ కమిటీ బాగా డెవలప్ చేస్తే కనీసం చేపలు, రొయ్యలు, మాంసాలు అన్ని కూడా మార్కెట్ యార్డ్ నుంచే అమ్ముడు పోవాలా, రైతు వచ్చి అక్కడి నుంచి కొనుక్కునేలా. తర్వాత ఏదైనా ధాన్యాలు కానీ బియ్యాలు కానీ ఏదైనా కూరగాయలు కానీ ఏ సరుకులు ఏమైనా డౌన్గా ఉంటే మార్కెట్ కమిటీలో పెట్టి మన ఏసీ గోడంలో పెట్టి seventy five percent market committee చెల్లించేసి మిగతా మార్కెట్ వచ్చిన తర్వాత రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం మార్కెట్ కమిటీ. అసలు మార్కెట్ కమిటీ గురించి ఎవరికి తెలుసండి? మార్కెట్ కమిటీ అంటే తెనాలి అందరూ చైర్మన్ అయిపోతున్నారు. మార్కెట్ కమిటీలు ఎక్కడ ఉన్నాయో కాదు, ఇక్కడ పదేళ్ళు ఏంటంటే కాపాడు గోడలు కట్టి అక్కడ గేదెలు మేస్తున్నాయండి. మరి ఎందుకు కట్టారు అన్న డబ్బులు ఎవరు ప్రజల సొమ్ము కాదండి.
అక్కడ అలా కట్టి ఇలా చేస్తున్నారు. అలాగే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదండి, బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీ అందరికీ తెలుసు, మీ కుర్రోళ్ళు ఈ మధ్యన తేలకపోతే తేలకపోవచ్చు. హౌరా నుంచి మద్రాసు వెళ్ళేటువంటి జిఎన్టీ రోడ్డు కాపురం నుంచి వెళ్ళేదాన్ని గ్రేట్ నార్దర్న్ ట్రంక్ రోడ్. కాపురం నుంచి ఆరు వందల డెబ్బై ఆరు మైళ్ళు హౌరా, మూడు వందల యాభై నాలుగు మైళ్ళు మద్రాసు. ఇప్పుడు ఎక్కడైనా ఒక ఫర్లాంగ్ మీద, ఇప్పుడు ఫర్లాంగ్ లేవనుకోండి, కిలోమీటర్లు ఉన్నాయి. ఎక్కడైనా రే ఏదైనా కిలోమీటర్ రంగులు వేస్తున్నారా, సైన్ బోర్డులు ఏమన్నా కాపురం అనే దుమ్మెరు కానీ అవి హైవేలో వెళ్తుంటే ఎవడు ఎక్కడికి వెళ్తాడో, ఏ రోడ్డు ఎక్కడ ఉందో, ఏ ఊరు తెలవదు పరిస్థితి, బోర్డులు లేవండి. అలాగే కాప